ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున ఏకాదశి వ్రత కథల్లోని పాశాంకుశ ఏకాదశి వ్రత కథ గురించి అయితే మనము విందాము. బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదము. ఒకనాడు ధర్మరాజు ఆశ్వయుజ శుద్ధ ఏకాదశికి మరి ఒక పేరు ఏమి కలదో దాని ఫలితం ఎట్టిదో దయతో నాకు చెప్పమని శ్రీకృష్ణుని ప్రార్థించను. శ్రీకృష్ణుడు మిక్కిలి సంతోషంతో చెప్పసాగాను. ఓ ధర్మరాజా, ఈ ఏకాదశిని పాశాంకుశ ఏకాదశి లేక పాపాంకుశ ఏకాదశి అని అంటారు. దీనిని పాటించిన సర్వశుభము కలిగి సమస్త పాపము నశించును. ఈ తిథి యందు యథాప్రకారంగా భగవానుడు శ్రీ పద్మనాభున అర్చించవలెను. ఈ వ్రతాచరణ వల్ల ధర్మార్థ కామ మోక్షములు సంప్రాప్తమగును. భూమండలంలోనున్న సకల తీర్థంలో స్నాన ఫలములు వసంగును. సంసారమునయున్న మానవులు ఏ కారణము వలనైనను మోహవసులై ఎట్టి దుష్కర్మలు చేసిన వారైనను నరకయాతన అనుభవించుచున్నను ఈ వ్రతాచరణ వలన ఆ కష్టములను విముక్తి పొందుదురు. ఎవరు భగవంతుని దూరుచు అంటే నిందించుచు భగవద్భక్తులను అవమానించుచుందరో వారి తప్పక నరకము ప్రాప్తించును. అట్టి వారు ఎన్ని వ్రతములు ఆచరించినను సత్ఫలితములను పొందజాలరు. మనుష్య జన్మమును పొంది ఈ ఆశ్వయుజ శుద్ధ ఏకాదశిని పాటించని వారు ఎందులకు పనికిరాని వారై జీవితము వ్యర్థమగును. అట్టి వారు యజ్ఞయాగములు చేసినను నిష్ఫలమయ్యగును. కనుక ఈ ఏకాదశిని మించిన వ్రతము లేదని శాస్త్రములు మరలా మరలా ఘోషించుచున్నవి. ఈ తిథి యందు ఉపవాసముండి కృష్ణ సేవ, కృష్ణనామము చేయుట, కృష్ణ కథాశ్రవణము చేయుట అత్యవశ్యకములు. రాత్రి అందు జాగరణ చేయవలెను. ఈ వ్రతమును ఆచరించిన వారి వంశంలో మూలమున పితృ మాతృ తదితరముల వారు ఉద్ధరించబడును. బాలకులు, యువకులు, వృద్ధులు ఎవరైనను ఈ వ్రతమును పాటించవచ్చును. దురాచార సంపన్నులైన మానవులు ఈ ఏకాదశి ఉపాసం చేసి ఊర్ధ్వలోకములు పొందుటకు అవకాశము కలదు. తిల, సువర్ణ, భూ, జల, ఛత్ర మరియు పాదుకులు దానం చేసినచో వారికి యమలోక నరక బాధలు కలగవు. సత్కర్మములు చేయని వారు జీవితము నిష్ఫలం. అంతేగాక ఓ ధర్మరాజా, ఈ వ్రతమాచరించిన వారు దీర్ఘాయుషు కలిగి ఉండి ధనధాన్యములతో సుఖంగా నుండుదురు. మరియు సర్వదోషముల నుండి విముక్తి పొంది భువర్లోకమును వెళ్ళదురు. ఈ విధంగా ఏకాదశి వ్రత కథలోని పాశాంకుశ ఏకాదశి లేదా పాపాంకుశ ఏకాదశి వ్రత కథ గురించి అయితే మనం విన్నాం కదా. తర్వాత ఇంకొక కథ గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.